హాయ్, నమస్తే, welcome to our channel. ఈ వీడియోలో నేను మా అమ్మాయికి హెన్నా పెట్టాను. సో ఆ ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను. ముందుగా నేను ఒక ఐరన్ కడాయి తీసుకున్నానండి. దాంట్లో చూడండి, ఇది గుంట గలగర ఆకు అంటారు, ఆ పౌడర్ తీసుకున్నాను. ఈ పౌడర్ వల్ల జుట్టుకి ఇంకా ఎక్కువ నలుపు ఇస్తుందంట, జుట్టు ఒత్తుగా కూడా చేస్తుంది. సో అందుకని నేను ఇది ఒక 2 స్పూన్స్ కలుపుకున్నాను. అండ్ నెక్స్ట్ హెన్నా పౌడర్ కూడా 100 గ్రామ్స్ తీసుకున్నానండి. అంటే ప్యాకెట్ 100 గ్రామ్స్ ఉంటుంది. సో మొత్తం ప్యాకెట్ అంతా వేసేసాను. అండ్ టీ డికాషన్తో మనం ఇది కలుపుకుంటాం. యాక్చువల్గా కావాల్సినంత మేరకు టీ అంటే ఒక 2 గ్లాసెస్ అన్నా అవసరం పడుతుందండి టీ డికాషను. సో దాంతో ఫస్ట్ కలుపుకున్నాక మనకి ఇంకా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. తర్వాత నేను ఒక లెమన్ కూడా యాడ్ చేశాను. లెమన్ చూడండి, మనం గోరింటాకు పెట్టుకునేటప్పుడు కూడా లెమన్ అప్లై చేస్తాం కదా బాగా పండాలని, సేమ్ అలాగే అన్నమాట. ఇక్కడ కూడా మనం యాడ్ చేసుకుంటే మంచి కలర్ అనేది వస్తుంది. ఇది ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. నైట్ 10 o'clock అలా కలిపాను. మర్నాడు మళ్ళీ 10 o'clockకి మా అమ్మాయికి పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. సో చూడండి, ఐరన్ కడాయిలో కలపడం వల్ల కడాయి నుండి కూడా ఒక బ్లాక్ కలర్ అనేది వస్తుంది మనకి. సో అది కూడా ఎంతో హెల్ప్ అవుతుంది అనమాట మనకి బ్లాక్ కలర్ రావడానికి. అండ్ నేను కండిషనింగ్ కోసం జుట్టుకి పట్టించే ముందు 2 టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసుకున్నాను. ఇది జుట్టుకి కండిషనింగ్గా పనిచేస్తుంది అనమాట. సో అందుకని వేసుకున్నాను. ఇప్పుడు జుట్టు అంతా కూడా ముందుగా చిక్కులు లేకుండా తీసుకొని తర్వాత మధ్యలో నుండి మనం స్టార్ట్ చేసుకోవాలి. జుట్టు మధ్యలో మనం స్టార్ట్ చేసుకొని చిన్న పాయి తీసుకొని దానికి అప్లై చేసిన తర్వాత ఒక చిన్న ముడిలాగా చుట్టాలన్నమాట దాన్ని. సో ఆ చుట్టిన తర్వాత అప్పుడు నెక్స్ట్ టైం నుండి అటొక పాయి తీసుకొని ముందు దాన్ని చుట్టాలి. అలాగే నెక్స్ట్ ఇటువైపు ఒక పాయి తీసుకొని దాన్ని చుట్టాలి. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్రంట్ పార్ట్లో చేసేయాలన్నమాట. ఆ తర్వాతే బ్యాక్ పార్ట్ చేసుకోవాలి. అలా చేస్తే ఏంటంటే ముడి నిలబడుతుంది, అంటే మనకి లూజ్ అయిపోకుండా ముడి అనేది నిలబడుతుంది. ఇలా ఒక్కొక్క పాయి తీసి చిన్న చిన్న పాయలే తీయాలండి. పాయి తీసినప్పుడల్లా ఫుల్గా రాయాలి పాయ అంతా కూడా, అంటే జుట్టు చివర్ల వరకు ఒకసారి రాస్తే మంచిది, చేతిలో ఉన్నదన్నా రాయాలి. సో రాసిన తర్వాత మళ్ళీ ఇలా చుట్టాక పైన మళ్ళీ ఇలా అప్లై చేయాలండి. అప్పుడు మనకి జుట్టు అంతటికి హెన్న పడుతుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ కూడా అలాగే తీసుకుంటూ రాసుకోవాలి, చిన్న చిన్న పాయల్లాగా. సో ఇప్పుడు మనం ఏమేమి కలుపుకున్నామో మళ్ళీ చెప్తున్నానండి.
ముందుగా హెన్నా 100 గ్రామ్స్ తీసుకున్నాం కదా, తర్వాత అందులో గుంట గలగరాకు అంటారు, అదే ఏంటంటే భృంగరాజ్ అని కూడా అంటారు. ఆ పౌడర్ని ఒక 2 స్పూన్స్ తీసుకున్నాము. హెన్నా పౌడర్ వల్ల జుట్టు ఒత్తు పెరుగుతుంది, మెయిన్గా డాండ్రఫ్ పోతుంది, అలాగే ఈ వైట్ హెయిర్ని బ్లాకిష్గా తయారు చేస్తుంది అనమాట. అలాగే గుంట గలగరాకు పౌడర్ కూడా ఇంకా జుట్టుకి అదనపు బ్లాక్ కలర్ని ఇస్తుంది, అలాగే మంచి బలం కూడా అంట కుదుళ్ళకి. సో అందుకని నేను ఎప్పుడు రాసుకున్నా కూడా గుంట గలగరాకును కూడా కలుపుతూ ఉంటాను. అండ్ మనం టీ డికాషన్తోనే కలుపుకోవాలి. బీట్రూట్తో కూడా కలుపుకుంటూ ఉంటారు, కానీ అది కొంచెం బాగా రెడ్డిష్గా కనబడుతుంది. టీ పౌడర్ అయితే మామూలుగా న్యాచురల్గా ఉన్నట్టు ఉంటుందన్నమాట.
తిక్కుగానే కలుపుకోవాలి, లేకపోతే పలచనైపోయి కారిపోతుంది.
అలాగే ఒక లెమన్ తీసుకున్నాము, లెమన్ కూడా కలర్ రావడానికే. అండ్ పెరుగుని మర్నాడు జుట్టుకి పట్టించే ముందు పెరుగుని యాడ్ చేసుకోవాలి. అదేంటంటే జుట్టుకి కండిషనింగ్ కోసం. అవన్నీ కలుపుకొని మనం ఇప్పుడు పెట్టుకుంటున్నాం కదా, పెట్టుకున్న తర్వాత మనం హెన్నా అంతా అప్లై చేసేసిన తర్వాత ఒక 2 అవర్స్ వదిలేయాలండి. అయితే కవర్ చేసుకోవాలి, హెడ్ని మటుకు కవర్ చేసుకోవాలి, లేదంటే వేగంగా డ్రై అయిపోద్ది అనమాట. జుట్టుని కవర్ చేసుకుని క్యాప్ తోటి అప్పుడు ఒక 2 అవర్స్ వదిలేసిన తర్వాత మనం నార్మల్ వాటర్తో హెడ్ బాత్ చేయాలి. అంటే షాంపూలు అవి ఆ రోజే పెట్టేయకూడదు. ఇప్పుడు హెన్నా పెట్టిన రోజు హెడ్ బాత్ నార్మల్ వాటర్తో చేసేసి, కాకపోతే ఎక్కువ వాటర్తో చేయాలండి, హెన్నా వదిలినంత వరకు చేయాలన్నమాట. ఇలా గబగబా వెళ్ళి చేసేసి వచ్చేయకూడదు, హెన్నా ఉండిపోతుంది మనకి తలలో. సో ఎక్కువ వాటర్తో హెడ్ బాత్ చేసేసుకుని ఆ రోజు రాత్రి మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకుంటే మర్నాడు షాంపూతో హెడ్ బాత్ చేయొచ్చు. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఈ మనం పట్టించిన హెన్నా కలర్ పట్టు ఉంటుంది, అలాగే హెయిర్ కూడా మంచిగా కండిషనింగ్ అవుతుంది అనమాట. సో అందుకని హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుని మర్నాడే షాంపూతో హెడ్ బాత్ చేసుకోవాలి. సో ఇలా చేస్తే మనకి ఖచ్చితంగా బెనిఫిట్స్ ఉంటాయండి. నేను ఇదే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అంతా అయ్యింది నా చేతులకి, అదీను గ్లౌజ్లు ఒకటి చిన్నవి అయిపోయాయి, దానివల్ల నా చేతులు కూడా అంటింది. కాకపోతే టోటల్గా చూసుకుంటే బాగానే పెట్టాను. అంతా అయిపోయిన తర్వాత పైన ఇలాగా బ్రష్తో అప్లై చేసుకోవాలండి, టోటల్ అంతా కవర్ అయ్యేటట్టు. ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న ఉండిపోతే ఆ బ్రష్తో కవర్ చేసేయాలి.
ఇలా మెడకి చెవులకి అంటుకున్నదంతా క్లీన్ చేసేయాలి.
సో తర్వాత స్నానం చేశాక మీకు చూపిస్తాను హెయిర్ ఎలా వచ్చిందో. ఆ తర్వాత ఇలా కవర్ చేయాలి హెడ్ కవర్తో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel Kalapinni stories. Thank you.